ఖైరూన్ ఖైరూన్.
ఖైరూన్.
ఆ, మీ ప్రోగ్రామ్
తెలుగు వాళ్ళే కదా అమ్మ? తెలుగు వాళ్ళే కదా మీరు?
ఖైరూన్. ఆ, తెలుగు వాళ్ళమే, హైదరాబాద్ వాళ్ళమే, ఆంధ్ర వాళ్ళమే.
అమ్మ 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 చెప్పండి అమ్మా.
అందరం కువైట్ లో వర్క్ చేస్తాను, హాస్పిటల్లో నర్సు.
అమ్మ అమ్మ
ఆ, మీ ప్రోగ్రామ్ చూసాం మేము యూట్యూబ్ లోని.
అమ్మ
అందులో నెంబర్ ఉంది మీది.
అమ్మ
ఆ, ఫీడ్ చేసాం మేము.
అమ్మ
మీతో మాట్లాడాలనిపించింది, అందుకనేసి మీకు కాల్ చేసాం.
అమ్మ అమ్మ
ఆ, ఎక్కువ మాట్లాడడానికి టైం కుదరదు మాకు, టైం టు టైం.
అమ్మ
ఆరు.
అమ్మ
మీరు మంచిగా మాట్లాడుతున్నారు.
అమ్మ
మీరంటే మాకు ఏ ద్వేషం ఉండదు, ఎందుకంటే మన ఇండియా వాళ్ళమే, మన తెలుగు వాళ్ళమే.
అమ్మ
తర్వాత మీరు బూతులు తిట్టుకుంటున్నారు కదా, ఆ బూతులు విని ఇక్కడ మా ఫ్రెండ్స్, మీరు ఏయో క్రిస్టియన్ కోసం ముస్లిమాన్ కోసం ఏయో మాట్లాడుతున్నారు కదా యూట్యూబ్ లోని.
అమ్మ ఎవరు? అమ్మ
మీది ఛానల్ ఇక్కడ వైరల్ అవుతుంది, చాలా మంది చూస్తున్నారు.
అమ్మ
ఆ, మీరు చాలా బూతులు మాట్లాడుకుంటున్నారు అందులోని.
ఎవరు
వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు ఇక్కడ వాళ్ళు, ఏంటి డిస్కషన్ జరిగింది.
ఎవరు అమ్మా?
మీరు ఫోన్ కాల్స్ లో మాట్లాడుతున్నారు కదా, ఫోన్ కాల్స్ లో మాట్లాడుతున్నారు.
అంటే నన్ను ఎవరైనా తిడతారు. నేను అమ్మా నన్ను ఎవరైనా తిడితే నేను పడతాను తప్ప వాళ్ళని ఎదురు నేను తిట్టను. ఎందుకంటే కట్ చేస్తాను ఫోను. వాళ్ళు ఎవరన్నా తిట్టినప్పుడు వాళ్ళని అరుస్తాను తప్ప నేను తిట్టను. ఎందుకంటే అందరూ మీరు చెప్పినట్లు మన వాళ్ళే కాబట్టి, మన బంధువులే కాబట్టి నేను తిట్టను. వాళ్ళ అంటే ఆ వాళ్ళని అలా తయారు చేసిన దాన్ని ఎవరు అని చెప్పేసి మనం వ్యతిరేకిస్తాను తప్ప వ్యక్తిగత దోషం నేను చేయను. అమ్మా
అంటే మీ ప్రోగ్రామ్ చూసాము మేము యూట్యూబ్ లో, చాలా మంది చూస్తున్నారు మీ ఛానల్.
అమ్మా
ఎక్కువ మీ ప్రోగ్రామ్స్ రన్ అవుతుంది కువైట్ లోని.
అమ్మా
ఆ, నేను ఇంకా నా మనసు ఒప్పక మీ నంబర్ ఓకే చేసి నేను ఫోన్ చేయవలసి వచ్చింది.
అమ్మా
మీరు మాట్లాడుకునేటప్పుడు మంచిగా మాట్లాడుకోండి, ఎందుకంటే ఇక్కడ ఇండియా పరువు పోతుంది, ఛానల్ అందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఏంటి గొడవ అని.
మీ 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 ఇక్కడ నే అమ్మ నా వైపున ఏదైనా దోషం ఉంటే చెప్పండి.
మీ వైపునంటే నేను ఇక్కడ చూసారు, ఇద్దరు ముగ్గురు చూసారు, తర్వాత వాళ్ళు నాకు చెప్పారు.
అమ్మ
ఆ, ఏంటంటే ఎవరో పాస్టర్ గారు ఉన్నారు, అన్ని పేరు నాకు రావడం లేదు, నెంబర్ కూడా లేదు అన్నాను. మీతో మాట్లాడుతున్నారు, సంభాషణ చేస్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళు మధ్యలో ఏదో లైన్ కలుపుకున్నారు, కలుపుకుని మీరు కలుపుకున్నారు. ఆ, అమ్మ వాళ్ళని కూడా తిట్టుకుంటున్నారు.
మధ్యలో ఎవరో దూరారు, నేను ఎవరిని తిట్టలేదు.
అలాగా మనం తిట్టుకుంటే ఆ,
వాళ్ళెవరో మధ్యలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దూరారు, వాళ్ళు వాళ్ళు అరుచుకున్నారు కదా.
నేను వాళ్ళని పరిచయం చేసి వెళ్ళిపోయానమ్మా.
ఆ, అలాగా.
నాకు అర్థమైంది మీరు చెప్పింది అమ్మా, నాకు అర్థమైంది. చాలా సంతోషం తల్లి. ఎందుకంటే మనం అందరం తెలుగు వాళ్ళం, మనమంతా భారతీయులం, మన మనుషులం. ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. మతం ఏదైనా మన గతం అంతా ఒకటే, మనమంతా భారతీయులం. తప్పనిసరిగా తల్లి, చాలా సంతోషం అమ్మ. ఉండనా అమ్మ?
మంచిగా మాట్లాడండి అని చెప్పడానికి చేశాను.
అమ్మ తప్పనిసరిగా తల్లి.
మంచిగా మాట్లాడండి.
లేదమ్మా, సంతోషం. మీరు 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 మాకొక సిస్టరు, తప్పనిసరిగా అమ్మ.
ఛానల్లో భారత.
అమ్మ ఉన్నా అమ్మ.